కాశీలోని ఘాట్లు ఈ పవిత్ర నగరానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మికతను తీసుకువస్తాయి. ఘాట్ అనేది గంగానదీ తీరంలో ఉన్న మెట్ల సముదాయం. అందులో కొన్ని ఆధ్యాత్మిక క్రియలు, పూజలు మరియు ఇతర సామాజిక కార్యక్రమాల కోసం ప్రసిద్ధి చెందాయి. కాశీలో దాదాపు ఎనభై ఎనిమిది ఘాట్లు ఉన్నాయి మరియు వాటిల్లో ప్రతి ఘాటుకు ప్రత్యేకమైన చరిత్ర, విశిష్టత మరియు ఆచారాలు ఉన్నాయి. ముఖ్య ఘాట్లు ఒకటి. దశాశ్వమేధ ఘాట్. ఇది కాశీలో ప్రసిద్ధమైన ప్రధాన ఘాట్. ఇక్కడ గంగానదీ పూజ అత్యంత ప్రసిద్ధం. పూర్వ కథ ప్రకారం ఇక్కడ బ్రహ్మదేవుడు అశ్వమేధ యాగాలు నిర్వహించారు. రెండు. మణికర్ణికా ఘాట్. ఇది కాశీలో అత్యంత ప్రాచీన ఘాట్. ఇది ప్రధానంగా దహన సంస్కారాల కోసం ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం ఇది మోక్షప్రాప్తి స్థలం. మూడు. అస్సీ ఘాట్. ఇది గంగా, అస్సీ నదుల సంగమంలో ఉంది. ఈ ఘాట్ బహుళ పర్యాటకులు, ఆధ్యాత్మిక భక్తులను ఆకర్షిస్తుంది. సూర్యోదయ సమయంలో పూజలు, యోగ శిబిరాలు ప్రసిద్ధి. నాలుగు. హరిశ్చంద్ర ఘాట్. ఇది మరొక ప్రముఖ దహన ఘాట్. హరిశ్చంద్ర మహారాజు చరిత్రకు సంబంధించిన ఈ ఘాట్లో మోక్షం కలిగించే విశ్వాసం ఉంది. ఐదు. తులసీ ఘాట్. ఇది ప్రముఖ కవి తులసీదాసు జీవితం మరియు రచనలకు సంబంధించి ప్రసిద్ధి చెందింది. రామచరితమానసం ఇక్కడే రాయబడినదని చెబుతారు. ఇతర ముఖ్య ఘాట్లు శీతలా ఘాట్, పంచగంగా ఘాట్, భరద్వాజ ఘాట్, సింధియా ఘాట్. ప్రత్యేకతలు: ఈ ఘాట్లు పుణ్యస్నానాలు, పిండి ప్రదానం, పూజలు వంటి కార్యక్రమాలకు ముఖ్యమైనవి. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం గంగా హారతి ఈ ఘాట్లను మరింత దివ్యంగా చేస్తుంది. ఇక్కడి దృశ్యాలు కాశీకి మైథలాజికల్, ఆధ్యాత్మిక వైభవాన్ని చాటుతాయి. తిరిగిపోయేవారు ఈ ఘాట్లను దర్శించి ఆధ్యాత్మిక శాంతిని పొందటానికి కాశీకి రావటం అనివార్యం.